శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
కేంద్ర ప్రభుత్వం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేడు ప్రవేశపెట్టిన బడ్జెట్ నిరాశాజనకంగా ఉందని, ఇది ఏమాత్రం ప్రజల బడ్జెట్ కాదని, కార్పొరేట్లకు అనుకూల బడ్జెట్గా ఉందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పి హరినాథ్ రెడ్డి స్పష్టం చేశారు. మంగళవారం తిరుపతి బైరాగి పట్టడిలోని శ్రీ గంధమనేని శివయ్య కృష్ణారెడ్డి మెమోరియల్ హాల్ నందు సిపిఐ జిల్లా సమితి సమావేశం కత్తిరవి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పి హరినాథ్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం మూడో దఫా అధికారంలోకి వచ్చిన నేడు ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టిన బడ్జెట్ చాలా అన్యాయంగా ఉందని, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ప్రకటించకపోవడం, పోలవరంకు రాజధాని నిర్మాణానికి అవసరమైన నిధులు కేటాయించకుండా నామమాత్ర నిధులు ఇచ్చి గొప్పగా డంబాలు కొట్టుకున్నదని విమర్శించారు. తిరుపతి నగరంలో నీటి ఎద్దడి తీవ్రంగా ఉందని, ఈ నీటి ఎద్దడి తొలగించడానికి సౌకర్యవంతమైన కండలేరు డ్యాం నుంచి తిరుపతికి త్రాగే నీరు అందించాలని పోరాటాలు చేసింది. కానీ పదిహేడు కోట్ల రూపాయలతో సోమశిల నుంచి కండలేరు డ్యాం నుంచి పైప్ లైన్ ద్వారా పంపించవచ్చని నివేదిక పంపించారు. అందుకు తగిన నిధులు కేటాయించకుండా పోవడం వల్లే నీటి కొరత పెరిగిపోతుందని అన్నారు. ఇప్పుడు హడావిడిగా కండలేరు డ్యాం కట్టను తెగకొట్టి నీటిని మళ్లించడం వల్ల రానున్న రోజుల్లో తీరని నష్టం జరిగే ప్రమాదం ఉందని ఆయన స్పష్టం చేశారు.
తిరుపతిలో తీవ్రమైనటువంటి మంచినీటి ఎద్దడి నెలకొంటా ఉంది. దీనికి ప్రధానమైనటువంటిది గతంలో కళ్యాణి డ్యామ్ నుంచి వచ్చేది. జనాభా పెరిగిన తర్వాత ఈ కళ్యాణ్ డ్యామ్ నీళ్లు సరిపోకపోతే తెలుగుగంగని నీళ్లు దీనికి తీసుకురావడం జరుగుతూ ఉంది. దీనికి కండలేరు ప్రధానమైనటువంటి సోర్సు. దాని నుంచి రామాపురం, రామాపురం రిజర్వాయర్ నుంచి దీనికి పంప్ చేస్తున్నారు. ఈరోజు కండలేరు నీళ్లు కూడా రానికి రాకుండా పోయిన దానివల్ల నీటిలో నీ తీవ్రమైనటువంటి నీటి సమస్య వస్తూ ఉంది. ప్రభుత్వం యొక్క అనాలోచిత, గత ప్రభుత్వం కావచ్చు లేదా వచ్చినటువంటి ప్రభుత్వం కావచ్చు, అనాలోచిత చర్యల వల్ల, ముందు జాగ్రత్తలు తీసుకున్న దానివల్ల ఈ కరువు పరిస్థితి, నీటి ఎద్దడి ఏర్పడుతూ ఉంది. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నివేదిక పంపించారు ప్రభుత్వానికి. పదిహేడు కోట్ల రూపాయలు వెచ్చిస్తే దీన్ని కండలేరు నుంచి లిఫ్ట్ ద్వారా సోమశిల నుంచి కండలేరుకి తీసుకొచ్చి దాని ద్వారా రిజర్వ్ రామాపురం రిజర్వాయర్కి తీసుకొచ్చి నీటి కొరత తీర్చవచ్చునని చెప్పేసి అని వాళ్ళు చెప్పడం ఒక నివేదిక పంపించారు. ఈరోజు ఆ పదిహేడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆ ప్రభుత్వం, గతంలో ఉన్న ప్రభుత్వం దాన్ని ముందు చర్యగా నీళ్లు తీసుకురావడానికి తగిన చర్యలు చేపట్టింటే ఈ దౌర్భా దౌర్భాగ్య పరిస్థితి వచ్చేది కాదు. కానీ ఈరోజు ఆ చర్యలు తీసుకోని దానివల్ల నీటి రద్దు వస్తూ ఉంది. కాబట్టి హుటాహుటిన పోయి కండలేరులో ఒక పక్క కట్ట తెగ్గొట్టి నీళ్లు తీసుకొచ్చేసేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎవరైనా కట్ట కడతారు కానీ ఉన్న తెగ్గ తెగ్గొట్టడం అంటే వీళ్ళ మూర్ఖత్వానికి ఏమనాలో అర్థం కావడం లేదు. అంటే అది సులువైన పద్ధతి, ఇమీడియట్గా వేసింది. లేకుంటే వర్షాలు వస్తే రేపు పొద్దున్న డ్యామ్ పరిస్థితి ఏంది? అందువల్ల ఇప్పటికైనా మేలుకొని పర్మనెంట్గా ఏదైతే సోమశిల నుంచి కండలేరుకు నీళ్లు తీసుకొచ్చి కండలేరు ద్వారా రామాపురం రిజర్వాయర్కి తీసుకొచ్చి తిరుపతికి సరిపోయేటువంటి తాగునీరును ఇవ్వడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మనం ఈ జిల్లా సమితి డిమాండ్ చేస్తున్నాం. దానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని.